Hi, hello, hi baby, hello friend.
అబ్బా, డెబిట్ లో కాదు క్రెడిట్ లో రాయమ్మా.
Hi.
Sivaram, నీకేమైనా పిచ్చి పట్టిందా? లోపల బుల్డాగున్నాడు, సిగరెట్ పడేయ్.
ఈ రోజు నుంచి ఆఫీస్ రూల్స్ అన్ని మార్చేస్తున్నాం.
ఇదిగో లోపల బుల్డాగ్ పిలుస్తుంది, నోట్లో సిగరెట్ పెట్టుకుని అలాగే లోపలికి రమ్మంటుంది.
ఏం ఆయన పైపుకి నిప్పట్టించాలా?
ఏమిటయ్యా బొత్తిగా భయం లేకుండా తయారయ్యావు?
భయమా నాకా? నీ ప్రశ్నకి సమాధానం పురుష్ చేత చెప్పిస్తాను. Wait here.
Cigarette?
Hi Purush.
Shut up! నన్ను పేరు పెట్టి పిలిచేంత మునగాడవయ్యావు నువ్వు?
ఇంట్లో ఆడదాని దగ్గర దెబ్బలు తినే నీకు గౌరవం ఏంటండి?
షటప్! నోట్లో సిగరెట్ ఏమిటి?
సిగరెట్ పీల్చగా పీల్చగా ఒకటే సుఖం.
నీ ఐడియాలు వినగా వినగా నాకు ఒకటే దుఃఖం. చూడు మిస్టర్ శివరాం, ఇది ఆఫీసు. ఇక్కడ నువ్వు నన్ను పురుష కృష్ణ పేర్లు పెట్టి పిలవటాలు, సిగరెట్తో లోపల రావటాలు నేను సహించను. అప్ టు ఫైవ్ నేను నీకు బాస్, ఆఫ్టర్ ఫైవ్ నువ్వు నాకు బాస్ అయ్యా. నేనే నీకు సిగరెట్ వెలిగిస్తాను. ఓకే, మన మధ్య చిన్న అండర్స్టాండింగ్.
ఓకే పురుష్,
అదిగో మళ్ళీ.
Sorry. Okay boss.
That's good, you can go.
Sir sir అది కాదు సార్, నేను చెప్పేది వినండి sir.
నిన్ను నిన్ను ఇన్నాళ్ళు తిట్లు మాత్రమే తిన్నాను, ఇప్పుడు చెంప దెబ్బలు తినే ఏర్పాట్లు కూడా చేస్తాడయ్యా.
Sir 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 please sir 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 దెబ్బలు తింటేనే మనిషి జీవితంలో ముందుకెళ్ళగలడు సార్. మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యే మార్గం నేను చెప్తాను కదా, ప్లీజ్ కూల్ డౌన్. అవును, మీ ఆవిడ మిగతా విషయాల్లో ఎలా ఉంటుంది సార్?
మిగతా విషయాలంటే?
అదే సార్, షైర్లు, షికార్లు, సరదాలు, టట్టడవులు.
ఓ, ఆ విషయంలోనా? ఏ విషయంలో?
అదే ఈ విషయాల్లో సార్.
ఓ అదే. శివరాం, నువ్వు రేషన్లో ఏం తీసుకుంటావయ్యా?
అదే పప్పు, ఉప్పు, బియ్యం, కిరసనాయలు.
నా రేషన్లో సెక్స్ కూడా చేర్చిందయ్యా మా ఆవిడ.
ఏమిటి
అలా కంట్రోల్లో ఉంటేనే ఒళ్ళు రబ్బరి బంతిలా ఉంటుందట.
అలా చెప్పండి? ఏమిట్రా పెళ్ళై ఐదేళ్లైనా ఒళ్ళు పిటపిటలాడుతుంది అనుకున్నాను.
శివరాం, నాకు టెన్షన్ తెప్పించకు.
సార్ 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 మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు సార్. ఆమె నాకు వదిన లాంటిది సార్.
Exactly, thank you. ఇలా రా తమ్ముడు, దాన్ని దారిలోకి తీసుకొచ్చే మార్గం ఏదన్నా ఒకటి చెప్పవయ్యా.
అన్నయ్య అంటే?
అదే సరదాలు సరసాలు తట్టటాములు.
ఓహో, రేషన్ తీసేసే మార్గం అడుగుతున్నారన్నమాట. ఓ అద్భుతమైన ఐడియా వచ్చింది, చెవిలో పారేయండి.
ఐడియా బాగానే ఉంది. ఇది కూడా చెప్ప దెబ్బతినే ఏర్పాటేనా?
Don't worry sir, అద్భుతమైన ఐడియా, చింపేయండి.
చీరేస్తా.
ఏహూ
బాబాయ్ ఇలారా. చూసావా ఆయన ఏం చేస్తున్నాడు?
షోక్ చేసుకోవటానికి పర్మిషన్ ఇచ్చావా?
ఏడ్చినట్టుంది.
బాబాయ్ బాబాయ్, నువ్వు ఆయన వెనకే ఫాలో అవ్వు.
ఫాలో అవ్వటానికి మీ ఆయన ఏమన్నా గౌతమ బుద్ధుడా, మహాత్మా గాంధీనా?
వెళ్ళు బాబాయ్.
ఆ పాలిటి గైడు. ఢూంఢో రే పాపి ఢూంఢో. ఇదిగా ఈ లాచి ఏమిటయ్యా? నవ్వెందుకు చెప్పు.
నిజంగా తెలియదా సార్?
తెలియకేగా అడుగుతున్నది.
చలికాలంలో వెచ్చగా, ఎండాకాలంలో చల్లగా ఉండే లాడ్జి సార్.
అంటే స్పెషల్ ఏసీ అన్నమాట.
ఇంకా అర్థం కాలేదా సార్? చిలక్కొట్టిన జామ పళ్ళుండే లాడ్జి. ఒక్కసారి చూడండి.
హాయ్ మావా, పైకి రా, తొందరగా రా మావా.
చచ్చింది గొర్రె, నీ నమ్మకడు మాడా, అది నా కన్ను కొడుతుంది. పదా పదా.
రాయరా నా బంగారు తండ్రి, లోపలికెళ్ళు. అంత చిన్న పిల్లలేనయ్యా, లోపలికి పో.
అలాగే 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 అలాగే
పోయా, నా దగ్గర రా బావా.
ముట్టుకోవద్దు.
రా బావా.
అయ్యో వదలండి, వదలమంటే వదలమ్మా. అమ్మాయ్యా వచ్చేసావా? అంత కన్ఫ్యూజన్ గా ఉంది. ఈ విషయం మా ఆవిడ తెలిస్తే నా కొప్ప మునిగిపోతున్నాయా?
తెలియాలనే కదా సార్ ఈ సెటప్ చేసింది. ఈ విషయం మీ ఆవిడకి తెలియాలి, ఆవిడ కోప్పడాలి, తిరిగి మీరు లెఫ్ట్ అండ్ రైట్ ఇవ్వాలి.
ఏమని
ఒసేయ్, నువ్వు నాకు రేషన్ పెట్టావు కదే, అది తీసేసి నాతో సరదాగా ఉంటే నేను ఊరి మీద పడేవాడిని కాదు కదే. ఆ లాడ్జీలో నీకంటే అందమైన అమ్మాయిలు చాలా మంది ఉన్నారు కదే అని చెప్పండి సార్.
చెప్తే ఊరుకుంటుందా?
ఎందుకు ఊరుకోదు? భర్త చెడిపోవడం ఏ భార్య చూస్తూ ఊరుకోదు. వెంటనే రేషన్ తీసేస్తుంది. ఆ తర్వాత మీ పని జంబరికి పంప. ఇదిగోండి రూమ్ తాళాలు, కొళ్ళె వేసుకొని బుద్ధిగా తొమ్మిది గంటల దాకా ఇక్కడే ఉండండి. ఆ తర్వాత తిన్నగా ఇంటికి వెళ్ళండి. ఓకే, వస్తాను.
శివరాం శివరాం శివరాం, ఇక్కడ ఉంటే నా శివరాం చెడిపోతున్నాను భయంగా ఉందా? నువ్వు కూడా నా తోడుగా ఉండయా ప్లీజ్.
నా వల్ల కాదు సార్. ఒక పక్క మ్యూజిక్ రిహార్సల్స్, మరో పక్క డ్రామా రిహార్సల్స్, మ్యూజిక్ డ్రామా రెండు పనులు ఉన్నాయి. వస్తాను.
శివరాం శివరాం ప్లీజ్, శివరాం ఉండయా?
సారీ.
అరే శివరాం, శివరాం, అయ్యో అయ్యో ఏమిటమ్మా ఇది?
ఏమిటి బాబాయ్, నువ్వు చెప్పేది నిజమా?
నీ మీదొట్టమ్మా, అక్కడికి వెళ్ళిన పాపానికి నేను దేవాలయానికి కూడా వెళ్ళొచ్చాను.
చిచి, ఇంత ద్రోహం చేస్తాడా
ఇందులో ద్రోహమే ఉందమ్మా, ఎవరికి కావాల్సింది వాళ్ళు వెతుక్కుంటూ వెళ్తారు.
బాబాయ్?
నా అభిప్రాయం చెప్పానంతే. ఫోను
హలో, దేవకరణి స్పీకింగ్.
నేను టూ టౌన్ ఎస్ఐని మాట్లాడుతున్నాను. మేము టక్కర్ లాడ్జ్ మీద రైడ్ చేశామండి.
అయితే నన్నేం చెప్పమంటావు?
ఆ లాడ్జ్లో మీ వారు కూడా పట్టుబడ్డారు.
ఇటు సెలవు ఇప్పించండి.
దేవి, దేవి, దేవి,
నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది. వెళ్ళి వరండాలో పడుకోండి, వెళ్ళండి.
దేవి, బుద్ధి గది నేను అక్కడికి వెళ్ళాను, నన్ను క్షమించు దేవి.
భర్త పరాయి స్త్రీతో కులికొస్తే క్షమించాలా? అంత సహనం నాకు లేదు. ఇక మీద మీకు నా పక్క మీద కాదు, నా పక్కన కూడా స్థానం లేదు. వెళ్ళండి.
దేవి, పాడు చోటుకి వెళ్ళానే కానీ పాడైపోలేదు దేవి, నన్ను నమ్ము దేవి.
వివరాలు మిమ్మల్ని అడగలేదు. Get out.
దేవి,
వెళ్ళండి.
దేవి, దేవి. రే శివరాం, రేషన్ సిస్టమ్ తీయించేస్తానని చెప్పి అసలు రేషన్ కార్డు లేకుండా చేసావు కదరా. ఉండు, నీ పని చెప్తాను.
అమ్మా, అతను నేనే తప్పు చేయలేదు, పొరపాటు అయిపోయింది, క్షమించమని అడుగుతున్నాడు కదా.
ఈ పొరపాటు అలవాటు కాకుండా ఉండాలంటే ఈ మాత్రం శిక్ష అవసరం బాబాయ్. లేడీస్ క్లబ్ సెక్రటరీని ఈ విషయం పది మందికి తెలిస్తే నా పరువేం కావాలి?
ఇంట్లో భార్య ఉండగా భర్త బజార్ల వెంట తిరుగుతున్నాడని తెలిసినా నీ పరువు పోతుంది.
బాబాయ్!
నా అభిప్రాయం చెప్పానంతే.